హలో అండి, అందరికీ నమస్తే. ఇక్కడ చూపిస్తున్న కొమ్మలన్నీ కూడా చామంతి కొమ్మలండి. ఇవన్నీ కూడా సెకండ్ పించింగ్లో వచ్చిన కొమ్మలు. వీటిని కూడా నేను సేవ్ చేయాలనుకుంటున్నాను. ఇవి ఎంత చిన్న మొక్కలైనా కూడా చక్కగా వేర్లు వస్తాయి. నార్మల్ సాయిల్లోనే పెట్టుకోవచ్చు. మీకు ఎలాంటి మట్టి అందుబాటులో ఉన్నా సరే ఈ చామంతి మొక్కలు పెట్టుకోవచ్చండి. చక్కగా నాటుకుంటాయి, చక్కగా వేర్లు వస్తాయి, హెల్తీగా గ్రో అవుతాయి. ఎటువంటి ఇసుక కానీ లేదంటే కోకోపీట్ కానీ అవసరమే లేదండి. మీ దగ్గర ఇది లేదు అది లేదు అని బాధపడాల్సిన అవసరమే లేదు. మట్టిలో పెట్టుకోండి, చక్కగా నాటుకుంటాయి. నేను ఫస్ట్ పించింగ్ చేసినప్పుడు కూడా ఇలాగే నాటుకున్నాను. ప్రతి కొమ్మని పించింగ్ చేసిన ప్రతి కొమ్మని నాటుకున్నాను. ప్రతి కొమ్మకి చక్కగా వేర్లొచ్చాయి. ఆ వీడియో కూడా చేశాను, ఛానల్కి వెళ్ళి చూడండి. ఎంత చక్కగా వేర్లొచ్చాయో చూపించాను. ఈ వీడియో పైన లింక్ ఇస్తాను, క్లిక్ చేస్తే మీకు ఆ వీడియో ఓపెన్ అవుతుంది. లేదంటే ఛానల్కి వెళ్ళైనా చూడొచ్చు. ఇంకా ఎలాంటి వీడియోస్ ఉన్నాయో కూడా మీరు చూడొచ్చు వీటితో పాటుగానే. ఇప్పుడు కూడా పించింగ్ చేసిన ప్రతి కొమ్మని నాటుకున్నాను. మరి ఎన్ని కొమ్మలు సర్వైవ్ అవుతాయో చూడాలి. ఓకే అండి, మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి my channel subscribe చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you very much.